హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. సపోర్ట్ ఇష్టాలు అందరు కూడా పేరు పైన ధన్యవాదాలు అయితే చెప్తానా. సుత్తారు కదా, రెండు మూడు రోజుల వర్షాలు అయితే అంతటా పడతానే, మస్తు వర్షాలు పడతానే. మొన్నటిదాకా వర్షం పడతలేదు వర్షం పడతలేదు అందరు తిట్టిర్రు. ఇప్పుడు వర్షం పడుతుంది వర్షం పడుతుంది అని తిడతారు. ఇక దేవునికి ఇక వర్షం పడన్నా అద్దా అర్థమైతలేదు. గట్లయితున్నది. మనుషులు గిట్ల ఉంటుంది, మంచిగా ఉంటారు మంచిగా అంటారు, చెడ్డగా ఉంటారు చెడ్డగా అంటారు. ఇక పొద్దున్న లేచిన లేచుడితోనే బియ్యం ఎక్కించిన, ఎగ్స్ పెట్టిన, దాంతోపాటు నీళ్ళు వేడి చేస్తా అంటే గ్యాస్ అయితే అయిపోయింది. ఒక నెల కిందట, నెల పదిహేను రోజుల కిందట గిట్లనే గ్యాస్ అయిపోయింది. అయిపోయినప్పుడు మా ఆయననైతే గ్యాస్ అయిపోయింది ఒకసారి వచ్చి పెడుతురా అన్న. అంటే మా ఆయన ఏమన్నాడు, ఇక నేను లేకపోతే ఏం చేస్తావే అన్నాడు. ఇక నాకు కోపం వచ్చింది, ఇప్పుడు నువ్వు లేవని ఊహించుకొని చేయన్నా అని చెప్పి నేను అన్నా. అనుడితోనే మా ఆయన కోపంగా అయితే రాలేదు. రాకపోయేసరికి రెండు మూడు మాటలు, నేను ఒక మాట మా ఆయన ఒక మాట అన్నాం నెల పదిహేను రోజుల కిందట. ఇక అప్పుడైతే కోపంగా నేను గ్యాస్ అయితే పెట్టిన. ఏ గప్ప నుంచి నేనే పెట్టుకుంటానా. ఇక నెల పదిహేను రోజుల తర్వాత గ్యాస్ అయిపోయింది. ఇప్పుడు మా ఆయన జిమ్కి అయితే పోతాడు. ఇక మా ఆయన హెల్ప్ తీసుకోలేదు, నాది నేనే నేర్చుకున్నా. ఇక గట్లుంటుంది, మనం ఒకరి మీద ఆధారపడితే జీవితం అంతా ఆధారపడి అవుతుంది. ఇక మన కోపంగానో లేకపోతే మొండిగానో ఏదైనా వర్క్ నేర్చుకుంటే, ఏదైనా పని చేసుకుంటే ఖచ్చితంగా మన సొంతం అవుతుంది. ఇక్కడైతే నేను గ్యాస్ పెట్టుడు నేర్చుకున్నా. ఇక సింపుల్గానే అయిపోయింది. ప్రతిసారి మా ఆయన పిలుచుడు మాటలు వాడుడు ఎందుకని చెప్పి ఇక ఒక్క మాటతోని నేనైతే గ్యాస్ అయితే పెట్టడం అయితే నేర్చుకున్నా. గిట్లయితే ఉన్నది. మీ ఇంట్లో ఎంతమంది మీరు గ్యాస్ పెడతారు? నా లెక్క మీరు ఎవరైనా పెట్టేటోళ్ళు ఉన్నారా? బాగా మందికి ఉన్నారు, బాగా మందికి తెలుస్తుంది అనుకోండి. కానీ నేనైతే ఇన్ని రోజులు మా ఆయన మీదనే ఆధారపడ్డా ప్రతి ఒక్కదానికి. ఇక మా ఆయన ఆ రోజుకి ఆ మాట అన్న కానుంచి నీతో నాకేంది నేను చేసుకుంటా అని చెప్పి నేనైతే గ్యాస్ అయితే పెట్టడం అయితే నేర్చుకున్నా. ఇక గిట్లయితున్నది. బీరకాయ కర్రీ అయితే చేసిన, అదైతే వీడియోలో పెట్టలేదు, ఎందుకంటే బిజీ బిజీ ఉండే, ఎందుకంటే లేవడం లేట్ అయిపోయింది. రోజు వర్షం పడుతుంది, కరెంటు పోతుంది కాబట్టి కొద్దిగా లేట్గా చేసిన. చూస్తారు కదా, ఇక్కడైతే ఎనిమిది అవుతుంది. మా చిన్నోడు ఇంకా తయారైతలేడు, ఆడుకుంటాడు. గిట్లయితున్నది. మా ఆయన జిమ్ముకు పోయిండు, నేనే డ్రాప్ చేయాలి ఇప్పుడు పిల్లల్ని. ఇక బీరకాయ మిల్ మేకర్ కర్రీ అయితే చేసిన, చూస్తారు కదా. దీంతో పాటు మిల్ మేకర్ కర్రీ ఇచ్చేసిన, బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసిన, ఇక లంచ్ ఇచ్చేసిన. వాళ్ళైతే వాళ్ళు డ్రాప్ చేసి వచ్చిన తర్వాత ఇక మాకైతే లంచ్ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేయాలి. చూస్తారు కదా, కర్రీ కూడా రెడీ అయిపోయింది, అది కూడా అయిపోయింది, రెడీ అయిపోయింది, కర్రీ కూడా అయిపోయింది. ఇక లాస్ట్కి అయితే పిల్లల్ని అయితే ఇక స్కూల్లో డ్రాప్ చేద్దామని చెప్పి నేనైతే బయలుదేరుతానా. ఇట్లయితే ఉంటుంది. మనం మొగళ్ళ మీద ఆధారపడద్దు. మొగలు లేరు, భర్త లేడని కొంతమంది నారాజ్ అయితే అవుతారు, కొంతమంది బాధపడతాడు. వాళ్ళ మీద డిపెండ్ అయ్యేటోళ్ళకు పరిస్థితి నిజం చెప్పాలంటే భర్త లేకపోతే చెయ్యి ఇరిగినట్టే, కుడి చేతి ఇరిగినట్టే నాకు తెలిసి. భర్త లేకపోతే ఆ ఇంటికి అందం ఉండదు. గట్లనే భార్య లేకపోతే ఇంటికి అదృష్టం అనేదే ఉండదు, కళ అనేది ఉండదు, లక్ష్మి అనేదే ఉండదు నాకు తెలిసి. ఇద్దరు రెండు రెండు చేతులు లాంటోళ్ళు, రెండు కళ్ళ లాంటోళ్ళు. కాబట్టి ఒక చెయ్యి ఇరిగినా ఒక కన్ను లేకపోయినా ఎంత బాధపడతామో గట్లనే పిల్లలకు ఆ తండ్రి లేకపోయినా కష్టమే, తల్లి లేకపోయినా కష్టమే. గట్లనే భార్యకు భర్త లేకపోయినా కష్టమే, భర్తకు భార్య లేకపోయినా కష్టమే. కాబట్టి లేనోళ్ళు బాధపడద్దు, ఎందుకంటే ఏ రోజు ఎప్పుడు ఎట్లా జరుగుతుందో ఎవ్వరికి తెలియదు. కాబట్టి ధైర్యంగా ఉండాలి. భర్త లేని వాళ్ళ గురించి ఈరోజు కొద్దిగా విషయాలు చెప్పాలనుకుంటానా. సుత్తారు కదా, స్కూల్కి అయితే డ్రాప్ చేయడం కోసం కిందికైతే వచ్చిన. ఇక మా ఇంటి కింద చెట్టు, సన్నజాజి చెట్టు, ఇవైతే మంచి సెంటు మల్లె చెట్టు, సెంటు మల్లె పూలు అంటాం మేమైతే. మస్తు సెంటు లెక్క వాసన వస్తాయి, మీకు తెలిసిందే.
జాజి పూలు అంటాం మనం, జాజి మల్లెనో జాజి పూలు అంటారు. ఇక అవైతున్నాయి. ఇక్కడైతే ఇక పిల్లల్ని అయితే డ్రాప్ చేసి వచ్చిన. వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాను, సింపుల్గా చేస్తాను కానీ టేస్టీగా ఉంటుంది, కొత్త రెసిపీ. ఇక్కడైతే ప్యాన్ అయితే పెట్టేసుకున్నా. అంటే అటుకులు అయితే నేను నీళ్ళల్లో నానబెట్టుకున్నా, అది నానేలోపు ఇక్కడైతే రెసిపీ అయితే స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకున్నా, ఆయిల్ అయితే వేసుకున్నా, జీలకర్ర ఆవాలు వేసుకున్నా, దాంతోపాటు పచ్చిమిర్చి కరివేపాకు సన్నగా గడి వేసుకుని వేసుకుందాం. సింపుల్గా అయిపోతుంది కానీ కొత్త రెసిపీ తిన్నట్టు ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. రాగి అటుకులైన ఉంటే రాగి అటుకులతో చేయండి, హెల్తీగా తీసుకున్నట్టు ఉంటుంది. ఇక అవైతే లేవు, మీకైతే సజెషన్ ఇస్తానా. ఇక్కడ వైట్ అటుకులు అయితే వేసిన, ఇక్కడ చూస్తారు కదా పచ్చిమిర్చి కరివేపాకు వేసుకున్నా. ఇక్కడ సిలికాను స్పూన్స్ అయితే తీసుకున్నాను నిన్న నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నా, రెండు వందల ఎనభై రూపాయలు పడ్డది. మూడు స్పూన్లు వచ్చినాయి, మస్తు మంచిగా ఉన్నాయి. ఖచ్చితంగా మీరు కూడా ఇట్లా సిలికాన్ స్పూన్స్తోనే నాన్ స్టిక్ ప్యాన్లో యూజ్ చేయండి, లేకపోతే వుడెన్ స్టిక్స్ యూజ్ చేయండి. చూస్తారు కదా తురుముకున్న అంటే ఉడకబెట్టి తురుముకున్న ఆలు ఆలు గడ్డలు అయితే వేసుకున్న ఆలు మిశ్రమం. ఆ తర్వాత ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, గరం మసాలా పౌడర్ ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకుందాం. అయితే ఈ విషయం ఎందుకు చెప్తానంటే నిజంగా ఆడవాళ్ళకు భర్త లేకపోతే ఆ నా బాధ వర్ణాహితం ఎవ్వరికి చెప్పలేము, వాళ్ళే అనుభవిస్తారు. ఎందుకంటే నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటారు. నిజంగా పెళ్ళైన తర్వాత ఆ భర్త చనిపోయిన తర్వాత ఆమె అత్త వాళ్ళ ఇంట్లో ఉండన్నా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండాలన్నా అని అంటే, ఇది నా క్వశ్చన్కి ఒక ఈ క్వశ్చన్కి అయితే ఆన్సర్ చెప్పండి. పెళ్ళైన తర్వాత భర్త చనిపోతే ఆ అమ్మాయి అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండన్నా, లేకపోతే వేరే ఉండన్నా, లేకపోతే అత్తమామలతో కలిసి ఉండన్నా? ఈ క్వశ్చన్కు ఖచ్చితంగా ఆన్సర్ ఇస్తారు అనుకుంటానా. ఒకవేళ ఇంతవరకు నా వీడియో చూస్తే చూస్తారు కదా, నేను అన్నీ వేసుకున్నా, ఉప్పు కారం అన్నీ వేసుకున్నా. ఆ తర్వాత ఫైనల్గా నేను కొత్తిమీర నిమ్మరసం వేసుకొని పక్కకైతే పెట్టుకున్నా. చూస్తారు కదా, ఇక్కడ రెసిపీ అయితే చెప్తా, తర్వాత మాట్లాడతా. ఇక్కడైతే అటుకులు అయితే మంచిగా నూనె నీళ్ళలో నానబెట్టుకున్నా కదా, ఆ నానిన అటుకులల్లా కొద్దిగా మైదా పిండి వేసుకుంటానా. మీకు ఇష్టం ఉంటే ఇక్కడ శనగపిండి వేసుకోండి, శనగపిండి అయినా పర్వాలేదు, మైదా పిండి అయినా పర్వాలేదు. నేను మైదా పిండి ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నా, జీలకర్ర వేసుకున్నా, దాంతోపాటు ఉప్పు వేసుకున్నా. ఉప్పు వేసుకుని మంచిగా కలుపుకుందాం. ఒక పిండి లెక్క కలుపుకోవాలి, చపాతీ పిండి ఉంటుంది కదా గట్లయితే కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. కలుపుకున్న తర్వాత మనమైతే స్టఫింగ్ చేసుకోవాలి. మీకు చూపిస్తా, నేను వీడియోలో చూపించిన విధంగా మీరైతే స్టఫింగ్ చేయండి, మస్తు టేస్టీగా ఉంటుంది పొంగనాలు అయితే. అటుకుల పొంగనాలు ఖచ్చితంగా ట్రై చేయండి. మీ పిల్లలు మాత్రం టేస్టీగా ఉందని తింటారు. కచప్తో ఇచ్చినా పర్వాలేదు, టమాటా పుదీనా చట్నీతో ఇచ్చినా పర్వాలేదు. చూస్తారు కదా, ఇట్లయితే మనము చిన్న చిన్న గారెలు లెక్క చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ ఆలు స్టఫింగ్ ఉంది కదా, అది ఇందులో పెట్టేసుకొని స్టఫ్ చేసుకొని మంచిగా క్లోజ్ చేయాలి. ఒక చిన్న లడ్డు లెక్క తయారు చేసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. చూస్తారు కదా, ఇక్కడైతే నేను అన్నీ కూడా రెడీ చేసుకొని చూపిస్తా. మీకైతే సింపుల్గా అయిపోతుంది, మస్తు టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. అయితే ఈ విషయం ఎందుకు చెప్తానంటే నిజంగా భర్త చనిపోయిన వాళ్ళ జీవితాలు ఇక నాశనం అయిపోయినాయి, ఇక నాకు ఎవ్వరూ లేరు అన్న ఫీలింగ్లు ఉండద్దు ఎప్పుడు కానీ. ఎందుకంటే పోయిన వాళ్ళతో మనం పోలేము.
మనం మన జీవితం ఇంతే అనుకోవాలి గంతే గాని ఇక బాధపడుకుంటూ దాన్ని ఆలోచించుకుంటూ జీవితం అయితే గడపద్దు. ఫ్యూచర్ గురించి ఆలోచించాలి. ఎందుకంటే మనకు పిల్లలు ఉంటారు కాబట్టి మన పిల్లల గురించి మనం ఆలోచించాలి. కాబట్టి వాళ్ళ గురించి మనం ఆలోచించి ముందుకు పోవాలి. నిజంగా యూట్యూబ్లో చూస్తా అంటే ఒక్కొక్కటి భయంకరంగా భయమవుతుంది. ఆ విషయాలు విన్నా చూసినా కూడా అవన్నీ నేను పట్టించుకోను. కానీ భర్త లేని వాళ్ళు కొంతమంది ధైర్యంగా ముందుకు పోయేట్టు ఆడవాళ్ళ గురించి నిజంగా అది చెప్పాలి. ఒక యూట్యూబ్లో ఒక సిస్టర్ అయితే ఉన్నది, ఆ సిస్టర్ గురించి చెప్తా. చూస్తారు కదా, ఇక్కడైతే నేను ఇంతకుముందు మీకు ఏదో చూపించిన కదా లడ్డు, ఒకట్లయితే అన్నీ కూడా స్టఫింగ్ చేసుకొని మంచిగా మనము ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలి. చూస్తారు కదా, మంచిగా చిన్న చిన్న లడ్డు లెక్క చేసుకొని అన్నీ కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకుంటా. చూస్తారు కదా, మంచిగా ఉన్నది. ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూడండి, సపోర్ట్ చేయండి. అంతేకాకుండా కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే యూట్యూబ్ రూల్స్ కూడా మళ్ళీ మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా అడగద్దాట. ఏమో యూట్యూబ్ రూల్స్ ఏమో ఏమో అత్తా అని అవి చూస్తేనే భయం అవుతుంది, ఇన్నా కూడా భయం అవుతుంది. చూస్తారు కదా, అన్నీ అయితే రెడీ చేసుకొని పెట్టుకున్నా. ఒక్కొక్క ఛానల్ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తారు. ఇక వినద్దు, మన పని మనం చేసుకుంటూ పోవాలి అంతే. ఇక్కడ పొంగనాల మిషన్ అయితే పెట్టుకున్నా, నెయ్యి వేసుకుంటాను. నూనె అంటే మళ్ళీ మంచిగా ఉండదని చెప్పి నెయ్యి అయితే వేసుకొని మంచిగా లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఇక్కడ మా ఆయన జిమ్ నుంచి వచ్చిండని చెప్పి హై ఫ్లేమ్లో పెడతాను, కానీ హై ఫ్లేమ్లో పెట్టద్దు. లో ఫ్లేమ్ మీద మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మస్తు క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది, మస్తు టేస్టీగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, మీ పిల్లలకు మాత్రం టేస్టీగా ఉందా ఎమ్మీగా ఉందని చెప్పి తింటారు. అయితే మీరైతే రెసిపీ చూసుకుంటే నా మాటలేనండి. అయితే ఒక సిస్టర్ అయితే యూట్యూబ్లో నేను కొన్ని రోజుల కిందట చూసిన, ఆ సిస్టర్ అయితే వాళ్ళ హస్బెండు ఆమె లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, పెళ్ళి చేసుకున్నారు, మంచిగా పిల్లలు కూడా కన్నారు. ఒక అమ్మాయి ఒక అబ్బాయి. ఆమెకు అమ్మాయి అబ్బాయి, ఒక అబ్బాయికి వచ్చేసి ఒక ఎయిట్ ఇయర్స్, అమ్మాయికి వచ్చేసి ఒక ఫైవ్ ఇయర్స్ మంచిగానే ఇక అట్లయితే ఉన్నారు. టూ ఇయర్స్ బ్యాక్ వాళ్ళ హస్బెండ్కు క్యాన్సర్ అయితే వచ్చింది. చూస్తారు కదా, ఇక్కడైతే మా ఆయన అయితే buffalo milk, pure buffalo milk అయితే మస్కతి తీసుకొని వచ్చిండు. అయితే ఇక ఈ పాకెట్ పాలు తిని తాగినా కూడా మస్తు ప్రాబ్లం అంటారు కదా, ఏది తిందామన్నా భయం అవుతుంది, ఏది తాగుదామన్నా భయం అవుతుంది. ఒక గట్లయితున్నది. ఇక్కడైతే బఫెలో మిల్క్ తీసుకొచ్చిండు, అవి అయితే వేడి చేస్తాను. ఇట్లయితున్నది చూస్తారు కదా, నేను హై ఫ్లేమ్లో పెట్టేసరికి కా కొద్దిగా నల్లగా అయినాయి, కానీ మనం లో ఫ్లేమ్ మీద కాల్చుకోవాలి, మస్తు టేస్టీగా ఉంటుంది. అయితే ఆమె రెండు సంవత్సరాల కిందట వాళ్ళ ఆయనకైతే, అంటే పాపకు ఐదు సంవత్సరాలు, బాబుకు ఎనిమిది సంవత్సరాలు ఉండంగా వాళ్ళ హస్బెండ్కి అయితే క్యాన్సర్ వచ్చింది. ఇక ఆమె అప్ప అప్పటికే యూట్యూబ్ చేస్తూనే ఉన్నది. యూట్యూబ్గా కంటిన్యూగా వీడియోస్ చేయడం మంచిగా సక్సెస్ అయింది, మంచిగానే మనీ తీసుకోవడం అన్నీ కూడా జరిగినాయి. వాళ్ళ భర్త క్యాన్సర్ వచ్చింది కూడా షేర్ చేసుకున్నది, వాళ్ళ భర్త లవ్ గురించి కూడా షేర్ చేసుకున్నది. లాస్ట్గా వాళ్ళ హస్బెండ్ అయితే పాపం వీడియోలు చేస్తా అంటే చేస్తా అంటేనే వాళ్ళ హస్బెండ్ అయితే చనిపోయిండు. చూస్తారు కదా, ఇక్కడైతే ఇక్కడైతే మంచిగా రెసిపీ అయితే అయిపోయింది. మా ఆయన కోసం బ్రేక్ఫాస్ట్ అది చేసి ఇచ్చిన, జిమ్ నుంచి వచ్చిండు. ఇక మా ఆయనకైతే ఇచ్చేసిన, తినేసి టిఫిన్ బాక్స్ తీసుకొని ఇక మా ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత ఇంటి పని వంట పని అన్నీ చేసుకున్నా. ఇక మధ్యాహ్నం మూడు గంటలకు కొద్దిగా బాగా రోజులు అవుతుంది, మంచి చిక్కీలు చేసుకోక అని చెప్పి నేనైతే ఇక్కడ చిక్కీలు అయితే రెడీ చేసుకొని పెట్టుకుంటాను. ఎందుకంటే వాతావరణం చల్లగా ఉన్నప్పుడు చిక్కీలు చేసుకుంటే మెత్తగా అయిపోతాయి. అందుకే నేను ఎక్కువ చిక్కీలు అయితే చల్లగా వాతావరణం ఉన్నప్పుడైతే ప్రిపేర్ చెయ్య. చూస్తారు కదా, ఇక్కడ ఫ్లాక్స్ సీడ్స్ ఒక హాఫ్ కప్పు తీసుకున్నా, నల్ల నువ్వులు కొద్దిగా తెల్ల నువ్వులు హాఫ్ స్పూ హాఫ్ కప్పు తీసుకున్నా, మొత్తం కలిపి ఒక కప్పు తీసుకున్నా. అట్లనే బెల్లం కూడా ఒక కప్పు తీసుకున్నా. చూస్తారు కదా, కొద్దిగా బెల్లం తక్కువ ఉన్నా పర్వాలేదు, లేదు అనుకుంటే కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు. ఇక్కడైతే ప్యాన్ తీసుకొని మంచిగా ఫ్లాక్స్ సీడ్స్ని మంచిగా వేయించుకోవాలి, మంచి ఫ్లేవర్ వచ్చే వరకు లో ఫ్లేమ్ మీద. గట్లనే ఇదే ప్యాన్లో నల్ల నువ్వులు కొద్దిగా తెల్ల నువ్వులు తీసుకొని మంచిగా లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి, మంచి వాసన వచ్చే వరకు. అయితే ఇక ఆమె రెండు సంవత్సరాలు ముందే చెప్పింది చనిపోతాడు మా హస్బెండ్, క్యాన్సర్ వచ్చిందని చెప్పి. పాపం మస్తు బాధ అనిపించింది. వీడియోస్ అయితే నేను రెగ్యులర్గా చూసేదాన్ని, అప్పుడు నాకు యూట్యూబ్ ఛానల్ లేకుండే, అలా వీడియోస్ వాచ్ చేసేదాన్ని. పాపం చనిపోతాడు అనగానే ఆమె ధైర్యంగానే ఉన్నది. పాపం బాధ ఉంటుంది, మనుషులు పది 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 మంది పది రకాలుగా అంటారు. నిజంగా ఆమెనైతే చూటిపొడి మాటలనుడు, భర్త చనిపోయిన తర్వాత కూడా నువ్వు ఇంకా యూట్యూబ్ చేసుడు ఎందుకు, నువ్వు ఎంత మంచిగా తయారవుడు ఎందుకు. ఆ పాప అప్పటికి ఆమెకు త్రీ ఇయర్స్ పాప అంతే. చూస్తారు కదా, బెల్లం అయితే కరిగింది. ఇక్కడ మనకైతే బెల్లం మంచిగా ముదురు పాకం రావాలి, అంటే విరిగి విరగ్గొడితే విరిగిపోవాలి. ఇక మంచిగా బెల్లం కరిగిన తర్వాత నెయ్యి కొద్దిగా ఒక table spoon, half table spoon baking powder వేసుకొని మంచిగా కలుపుకుందాం. మంచిగా గట్టి పాకం వచ్చిన తర్వాత మనం ఫ్లాక్స్ సీడ్స్ నువ్వులు వేసుకొని మనమైతే మన నచ్చిన షేప్లో అయితే కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంతే సింపుల్గా ఉంటుంది. అయితే ఇక ఆమెకు పాపం భర్త చనిపోయిన తర్వాత నిజంగా నిజంగా ఒక భర్త ఇట్లా ప్రాబ్లం వచ్చిందనే విషయం తెలిసి కూడా ఉండడం అనేది గ్రేటు, ధైర్యంగా ఉండడం అనేది. ఇక వాళ్ళ భర్త చనిపోయిన తర్వాత ఇద్దరు పిల్లల్ని పట్టుకొని యూట్యూబ్ ఛానల్ రన్ చేసింది. తర్వాత కొంచెం కొద్దిగా అందరు మాట్లాడడం, చనిపోయిన తర్వాత కూడా నువ్వు ఇంకా యూట్యూబ్ ఎందుకు పెడతాను, వీడియోస్ ఎందుకు పెడతాను, ఇంతెందుకు అందరూ తయారవుతాను, నీకు చేయాల్సిన అవసరం ఏముంది అని పది మంది పది రకాలుగా అన్నారు. పాప ఆమె అయితే వాళ్ళ అమ్మ నాన్నలతో కలిసి ఉండలేక, అత్తమామలు భర్త చనిపోయింది అత్తమామలతో ఇంకేం అవసరం ఉంటుంది, వాళ్ళు రానియనే రానియరు. భర్త చనిపోయింది మా మీతో మాకు అవసరం ఏంది అని అత్తమామలు ఉంటారు కదా, గట్లయితుండే. ఇక్కడ చూస్తారు కదా, రెండు కూడా వేసుకున్నా మంచిగా కలుపుకుంటానా. ఇక ఆమె అయితే పాపం ఒంటరిగా ఎక్కడో రెంట్ తీసుకొని ధైర్యంగా యూట్యూబ్ ఛానల్ రన్ చేసుకుంటా సక్సెస్ దా దారిలో అయితే పోయింది. ఇక లాస్ట్కి అయితే ఆమెకు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అన్నీ నరకం అనుభవించి అందరి చుట్టుపక్కల మాటలు పడ్డ తర్వాత కూడా ఆమె అయితే ఆ యూట్యూబ్ అయితే మానేయలేదు. మంచిగా ఆ యూట్యూబ్ నచ్చిన మనీ నుంచే ఆమె అయితే శారీ బిజినెస్ పెట్టింది. శారీ బిజినెస్లో కూడా ఆమె సక్సెస్ అయింది. ఇక ఆ తర్వాత ఇప్పటికైతే ఆమెకు ఒక సంబంధం వచ్చింది, పెళ్ళి కూడా చేసుకున్నది. ఆమె వీడియోలు చూస్తూనే ఉంటాను నేను. నిజంగా అట్లా ధైర్యంగా ఉండడం అనేది చాలా గ్రేటు. అట్లా ఎంతమంది ఉంటారు భర్త చనిపోయిన తర్వాత ధైర్యంగా కాళ్ళ మీద నిలబడి ఒక మంచి పొజిషన్లో ఎవరు ఉంటారు? ఆమెను చూసి నేను మస్తు ఇంప్రెస్ అయినా. ఎందుకంటే ఆడవాళ్ళు మనము ధైర్యంగా ఉండాలి, అంతేగాని భర్త చనిపోయిండు అని చెప్పి భర్త ఉండగానే వేరే కాపురాలు చెడగొట్టుకునేటోళ్ళు, భర్త అడ్డుకున్నాడు అని చెప్పి వేరే వాళ్ళతో అఫేర్ పెట్టుకోవడం, చంపడం, నిజంగా ఇలాంటి వింటాను. గలాంటి వినడం కాదు, గిలాంటి వినాలి, గిలాంటి వినాలి, గిలాంటివి మనము మన మనము చూసి నేర్చుకోవాలి ఇలాంటి వాళ్ళ గురించి. నాకైతే మస్తు మంచిగా అనిపించింది. చూస్తారు కదా, మాటల మాట చెప్పడం మర్చిపోయినా. ఇక్కడ మంచిగా ఆరిపోయింది, అంటే గోరువెచ్చగా ఉన్నది. ఆరిపోయిన తర్వాత కడిగేసుకోవచ్చు. అయితే ఇక అంటే భర్త చనిపోయిండు కదా, భర్త మోసం చేసిండు కదా అని జీవితాన్ని మనం నాశనం చేసుకోవద్దు. ఎందుకంటే మన తోటి పాటు మన పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళ జీవితాన్ని మనం నాశనం చేయొద్దు కదా. కాబట్టి ఆమె ధైర్యంగా ముందుకు పోయింది, సక్సెస్ అయింది యూట్యూబ్లో. అంతేకాకుండా పెళ్ళి కూడా చేసుకుంది. ఇప్పుడు మంచిగా ఆనందంగా ఉంటుంది. నాకైతే మంచిగా అనిపించింది. ఇలాంటివి స్టోరీలు వింటా అంటే నిజంగా ఎప్పుడు భర్త మీద ఆధారపడద్దు. ఆధారపడితే ఖచ్చితంగా ఏదో ఒక రోజు మనకే మోసం వస్తుంది. ఎప్పుడు ఎట్లా జరుగుతుంది ఎవరికి తెలియదు కదా. అందుకని చెప్పి ఆమె అయితే మంచిగా అనిపించింది. సుత్తారు కదా, సాయంత్రం అయింది. సాయంత్రం అవ్వడంతో ఏడు గంటలకు అట్లయితే మా ఆయనకైతే ఫోన్ చేసిన, నాకు చికెన్ తినబుద్ధి అవుతుందని చెప్పి ఫోన్ చేస్తే మా ఆయన అయితే చికెన్ తీసుకొని వచ్చిండు. ఇక్కడ కాస్త ఐరన్ ప్యాన్ అయితే మీకు ఇంతవరకు కడాయిలు అయితే ఇంతవరకు అండలేదు కదా, ఇక ఇవాళైతే కడాయిలో చికెన్ అయితే స్టార్ట్ చేసిండు మా ఆయననే. ఈ రెసిపీ అయితే మొత్తం పెట్టలేదు, కొంచెం కుదరలేదు. గిట్లయితున్నది ఇవాళ వీడియో. భర్త చనిపోయిండు కదా, భర్త మోసం చేసిండు కదా అని చెప్పి మనం మన పిల్లల్ని మోసం చేయొద్దు, మన పిల్లల జీవితాన్ని మనం నాశనం చేయొద్దు. కాబట్టి మనం ఎప్పుడు ఒంటరే, మన మనతో పాటు నీడగా ఉండేది మన ఆత్మ, మన నీడ. కాబట్టి మన ధైర్యమే మనకు ముందు తీసుకుపోతుంది. లేని వాళ్ళ గురించి ఆలోచించద్దు. ఇప్పుడు మనతో ప్రజెంట్ ఎవరు ఉంటారు ఏంది అనేది గాల గురించి ఆలోచించుకుంటూ మనం ముందుకు పోవాలి. నిజంగా ఆమె స్టోరీ విన్న తర్వాత మస్తు మంచిగా అనిపించింది. ఇట్లయితున్నది. ఇవాళ మీకు వీడియో నచ్చింది అనుకుంటానా. చికెన్ రెసిపీ అయితే ఇలా యాడ్ చేయలేదు, సింపుల్గా యాడ్ చేసి. ఆ వీడియో మీకు నచ్చింది అనుకుంటానా. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మరొక మంచి రెసిపీతో మంచి వీడియోతో మిమ్మల్ని మిమ్మల్ని అయితే కలుస్తా. ముచ్చట్లు పెడతలేను కదా, కొద్ది కొద్దిగా ముచ్చట్లు అయితే స్టార్ట్ చేస్తా ఉంటా మరి. ఇక నమస్తే, సెలవు.